హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు రాగి పిండితో పూరీలండి, చాలా బాగా వచ్చాయి. అస్సలు మిస్ అవ్వకండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా జల్లించుకోవాలండి పిండి. 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు రాగి పిండి, 1 కప్పు మైదా పిండి వేసి ఇలా జల్లెడ పట్టుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పిండి మొత్తం ఈ విధంగా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఇలా కలుపుకోవాలండి చేతితో ఈ విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి చేయడానికి, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అస్సలు మిస్ అవ్వకండి. కొంచెం ఆయిల్ వేసి మరొకసారి కలుపుకుందామండి ఈ విధంగా. ఇలా ఇలా పిండి మొత్తం మెత్తగా చక్కగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టండి. చాలా ఈజీ అండి చేయడానికి. మూత తీసి చూద్దాం. చూడండి, మెత్తగా అయింది పిండి అయితే, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వకండి, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పూరి చేసుకుందామండి. కొంచెం ఆయిల్ పెట్టేసి ఇలా ఇలా చపాతీ కోలతో ఇలా పూరి చేసుకోవాలి ఈ విధంగా. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి, అస్సలు మిస్ అవ్వకండి. చూడండి, ఇలా చేసుకోవాలండి. ఇలా సన్నగా చాలా బాగా వచ్చాయండి. చేయడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇలా పూరీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చక్కగా పొంగాయండి, చాలా ఈజీ అండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇలా అన్ని పూరీలు ఇలానే చేసుకోవాలండి. నేను చేసే విధంగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అన్ని పూరీలు ఇలా చేసుకోవాలి. పప్పులో చాలా బాగుంటుందండి. చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించాయండి, అంత బాగున్నాయండి. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. ఈ రాగిపిండి పూరీలు చికెన్ మటన్లోకి చాలా బాగుంటాయి. మరొక మంచి వీడియో తీసుకొస్తాను ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి.